నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జేను ఛానల్, జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం. తెలంగాణ రాష్ట్ర మంత్రులు వారి శాఖలు. revanth reddy ముఖ్యమంత్రి, ఇతరులకు కేటాయించని శాఖలు. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి మరియు ఆర్థిక శాఖ, విద్యుత్ శాఖ మంత్రి. ఉత్తమ్ కుమార్ రెడ్డి భారీ నీటిపారుదల శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రి. దుద్దిల్ల శ్రీధర్ బాబు IT పరిశ్రమల శాఖ మరియు శాసన వ్యవహారాల శాఖ మంత్రి. Komatireddy Venkatareddy R and B cinematography. Damodara Rajanarasimha వైద్య ఆరోగ్య శాఖ మరియు science and technology. Ponguleti Srinivas Reddy revenue, housing, సమాచార శాఖ మంత్రి. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి, చేనేత అనుబంధ సంస్థల శాఖ మంత్రి. పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి. జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ శాఖ మంత్రి మరియు పర్యాటక పురావస్తు శాఖ మంత్రి. దనసరి అనసూయ సీతక్క పంచాయతీరాజ్ శాఖ, రూరల్ డెవలప్మెంటు, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి. కొండా సురేఖ అటవీ శాఖ మరియు దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి. తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలోని వారికి కేటాయించినటువంటి మంత్రి శాఖలు ఇవి. చూస్తూనే ఉండండి జేను ఛానల్, జనం కోసం, జనం పక్షం, ప్రతిక్షణం.